ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు నిర్వహించే సేవా కార్యక్రమాల్లో తాను ముందుంటానని నాగర్ కర్నూలు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. పాలెం గ్రామంలో టీజీఆర్టీసీ ఉద్యోగులకు ఆరోగ్య సేవలు అందించేందుకు ఏర్పాటు చేసిన వైద్యశాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులకు దంత వైద్య రంగానికి సంబంధించిన అవసరాలు ఉంటే తాను సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు. రాజకీయాలలోకి వచ్చిన తర్వాత వైద్య రంగానికి కొద్దిగా దూరం కావాల్సి వచ్చిందని, ఎప్పుడు ఎలాంటి సేవలు అవసరం ఉన్నా తాను 24 గంటలు అందుబాటులో ఉంటానని తెలిపారు. రీజియన్ పరిధిలోని 5 డిపోలకు సంబంధించిన ఉద్యోగులు ఈ వైద్యశాలలో సేవలు పొందాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎం శ్రీదేవి, డిఎం దేవరాజు, డాక్టర్ శైలజతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
పూర్ణఫలమీధాయ శ్రద్ధంతేన మంగళాని భవంతు సన్మంగళ. ఓం బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం వృద్ధిం దదాతు మే. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవం పిబ సోమం పిబతు పుత్రః న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతి భవంతు కృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్తదః. ఓం సదావదంతేన శతమానం భవతి శతాయ పురుష అవేద్యే ప్రతిష్టతి. సదావదంతేన మంగళాని భవంతు. సృష్టం చ సమస్త సర్వజనాని భవంతు.
Audio Jungle.